Affidavit కానీ తప్పు అయిపోయింది అనుకోండి, మీ టోటల్ లీగల్ ప్రాసెస్ అంతా తప్పు అయిపోయింది. అందుకు అఫిడవిట్ చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. నమస్తే ఫ్రెండ్స్, నేను శ్రీనివాస్ శర్మ. స్వాగతం మన gazette consultant Telugu యూట్యూబ్ ఛానల్కి. మనం ఈ ఛానల్లోని డాక్యుమెంటేషన్కి సంబంధించిన అనేకమైన విషయాల్లోని వీడియోస్ తయారు చేసి వేస్తూ ఉంటాను. ఈరోజు నేను affidavit for name change అన్న విషయం మీద మాట్లాడతాను. అంటే అసలు అఫిడవిట్ ఏమిటి, నేమ్ చేంజ్ గురించి మనం ఎలా చేసుకోవాలి అన్న విషయం మీద డిస్కస్ చేస్తాను. అయితే అఫిడవిట్లో కానీ ఏమైనా తప్పులు జరిగాయి అనుకోండి, నేమ్ చేంజ్ తాలూకు టోటల్ ప్రాసెస్ మనకి తప్పు అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరు కానీ ఒకవేళ మీ నేమ్ చేంజ్ చేసుకుందాం అనుకుంటే దాంట్లో అన్నిటికంటే ఫస్ట్ స్టేజ్ ఏంటి అంటే అఫిడవిట్ చేసుకోవడం. ఈ అఫిడవిట్ ఎలా చేసుకోవాలి, ఏంటేంటి కంటెంట్స్ రాయాలి, దాని ఇంపార్టెన్స్ ఏమిటి అన్న విషయం మీదే చెప్తాను నేను. వీడియోని స్కిప్ అవ్వదు. స్కిప్ అవుతే మీరు అఫిడవిట్ చేస్తున్నప్పుడు పొరపాటు జరగవచ్చు, దానివల్ల మీకు time loss and money loss. Friends నమస్కారం, నేను శ్రీనివాస్ శర్మ. ఈ వీడియోలన్నీ నేను ఎన్ని వీడియో ఎన్ని వెబ్సైట్స్ గురించి అయితే డిస్కస్ చేస్తానో వాటన్నిటి లింక్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో మీకు దొరికిపోతాయి. అదేవిధంగా నా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో కానీ నచ్చితే దీన్ని లైక్ చేయండి, ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కానీ ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో వేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియోస్ని మీ కంఫర్టబుల్ టైంలోని మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు నన్ను ఫేస్బుక్లో కానీ లింక్డ్ఇన్లో కానీ కూడా ప్రొఫెషనల్లీ నన్ను ఫాలో చేసుకోవచ్చు. డ్రాఫ్ట్ అఫిడవిట్ ఎలా చేసుకోవాలి అన్న టెంప్లెట్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇచ్చా, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అఫిడవిట్ చేసుకోవాలి అంటే అన్నిటికంటే ఫస్ట్ మనం ఒక నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ కొనుక్కోవాలి. హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ కొనుక్కోండి. ఎందుకంటే కొన్ని స్టేట్స్లో minimum value for affidavit fifty rupees, కొన్ని స్టేట్లో హండ్రెడ్ రూపీస్, కొన్ని స్టేట్స్లో టెన్ రూపీస్ కూడా ఉండవచ్చు. బట్ బేసికలీ మనం hundred rupees non judicial stamp paper తీసుకుని అఫిడవిట్ చేసుకోవాలి. అఫిడవిట్ అంటే ఏంటంటే మనం ఏదైతే లీగలీ ఎక్స్ప్రెస్ చేసి చెప్తాం అనుకుంటున్నామో దాన్ని రైటింగ్లో ఇవ్వడం, అది ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్. అది ఒక ఒక డాక్యుమెంట్ ప్రూఫ్ కుండా దాన్ని కన్సిడర్ చేస్తారు లీగలీ. అయితే అఫిడవిట్లో మనం ఏంటంటే రాస్తాం, అన్నిటికన్నా ఫస్ట్ ఏంటంటే అసలు అఫిడవిట్ స్టాంప్ పేపరు రెండు రకాలు ఉంటాయి. దాంట్లో ఒకటి ఈ స్టాంప్ పేపర్, ఒకటి ప్రింటెడ్ స్టాంప్ పేపర్. మీకు రెండు స్టాంప్ పేపర్ నుంచి ఏ స్టాంప్ పేపర్ తీసి దొరికినా మీరు అది కొనుక్కోవచ్చు. వాల్యూ హండ్రెడ్ రూపీస్ అయ్యి ఉండాలి. పార్టీ ఎవరండి, ఎవరైతే అఫిడవిట్ మీద సైన్ చేస్తారో వాళ్ళే ఫస్ట్ పార్టీ అవుతారు. అదేవిధంగా ఎవరికైతే సబ్మిట్ చేస్తారో వాళ్ళని మనం సెకండ్ పార్టీ అంటాం. లేదా మనం వాళ్ళని సెకండ్ పార్టీ అనొచ్చు, వీళ్ళని ఫస్ట్ పార్టీ అనొచ్చు.
మనం నేమ్ చేంజ్ చేసుకుంటున్నప్పుడు కంట్రోలర్ ఆఫ్ పబ్లికేషన్ గురించి మనం అఫిడవిట్ స్టాంప్ పేపర్ కొనుక్కుంటాం, ఎందుకంటే సబ్మిట్ ఆయన చేస్తాం కాబట్టి. సో ఈ ప్రక్రియలోని ఫస్ట్ పార్టీ ఏమని ఎవరైతే అఫిడవిట్ చేస్తున్నారో, సెకండ్ పార్టీ ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళే అన్నమాట. సో ఈ స్టాంప్ పేపర్ మనం కొనుక్కుంటున్నప్పుడు మనం మన పేరు, మన చిరునామా అంటే అడ్రస్, మన ఫాదర్ పేరు, అదే మ్యారీడ్ ఉమెన్ అవుతే హస్బెండ్ పేరు చెప్పాలి. సో స్టాంప్ పేపర్ కొనుక్కున్న తర్వాత మనం అఫిడవిట్ డీటెయిల్స్ రాస్తాం. డీటెయిల్స్లో ఏంటి రాస్తామండి? అన్నిటికంటే ఫస్ట్ అఫిడవిట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ ఫాదర్ లేదా హస్బెండ్ పేరు, వాళ్ళ తాలూకా ప్రెజెంట్ అడ్రస్, ఈ మూడు రాస్తాం. దాంతో కింద డీటెయిల్స్ ఏంటి రాస్తాం? ఏదైతే మనం ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నాం, ఏ స్టేట్మెంట్ అయితే మనం ఇద్దాం అనుకుంటున్నామో దాన్ని రైటింగ్లో రాస్తాం డిక్లరేషన్. దాని కింద డిక్లరేషన్ ఇస్తాం ఏంటని, నేను రాసిన కంటెంట్స్ అన్నీ కరెక్టు, నేను ఎటువంటి విషయాలు దీంట్లోనే దాచలేదు అని ఒక డిక్లరేషన్ కూడా ఇస్తాం. ఇచ్చిన తర్వాత మనం అఫిడవిట్ సైన్ చేస్తాం. ఎవరైతే సైన్ చేస్తారో వాళ్ళని మనం డిపోనెంట్ అంటాం. అయితే ఎవరి వయసు అయితే ఎయిటీన్ ఇయర్స్ ఆర్ అబవ్ అవుతుందో వాళ్ళు అఫిడవిట్ చేసుకోవచ్చు. వాళ్ళకంటే తక్కువ వయసులో ఉన్న వాళ్ళు అఫిడవిట్ చేయకూడదు. ఒకవేళ కానీ నేమ్ చేంజ్ మైనర్ది అవుతే ఆ కండిషన్లోని అఫిడవిట్ ఫాదర్ కానీ మదర్ కానీ చేస్తారు, కానీ పిల్లలు చేసుకోకూడదు. కానీ మీరు సొంతంగా మీ పేరు మార్చుకుందాం అనుకుని మీ వయసు ఎయిటీన్ ఆర్ అబోవ్ అయిపోతే స్టాంప్ పేపర్ మీ పేరు మీదే కొంటారు, డిపోనెంట్ మీద మీరే సైన్ చేస్తారు, మీ డీటెయిల్స్ అఫిడవిట్లోని వస్తాయి. సో ఈ విధంగా మనం అఫిడవిట్ చేసుకుంటాం అన్నమాట. అఫిడవిట్ చేసుకున్న తర్వాత దాన్ని నోటరీ తోటి నోటరైజ్ చేయించుకోవాలి. ఈ నోటరీస్ ఎక్కడ ఉంటారండి? చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, శర్మ గారు నోటరీ ఎక్కడ ఉంటారు? మనకి నోటరీస్ జనరలీ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, కోర్టు దగ్గర మనకు దొరుకుతారు. లేదా చాలామంది నోటీస్ వాళ్ళ ఇళ్లలో కూర్చుని అక్కడ కూడా ఈవినింగ్ పూట నోటీస్ చేస్తూ ఉంటారు. సో మనం అక్కడ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అంతగా ప్రాబ్లమే, మీకు నోటరీ కనబడటం లేదు, ఎక్కడున్నారో తెలియదంటే మీరు ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ కానీ ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ కానీ అడిగారు అనుకోండి, మీకు తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. లేదా అంటే మన గూగుల్ బాబాలోని నోటరీ నియర్ మీ అని కొట్టారనుకోండి, మీకు దాంట్లో కూడా డేటా దొరికిపోతుంది. సో ఈ విధంగా మీరు మీరు నేమ్ చేంజ్ చేసుకుందనుకుంటే అన్నిటికంటే ఫస్ట్ మీరు నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ మీద మీరు అఫిడవిట్ చేయించుకోవాలి, అది నోటరైజ్ కూడా చేయించుకోవాలి. అప్పుడు మీ తాలూకా అఫిడవిట్ కంప్లీట్ అయినట్లాగా. సో మీకు కానీ ఒక ఫార్మెట్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ నేను లింక్ ఇచ్చాను, మీరు అక్కడి నుంచి దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీ డీటెయిల్స్ మీరు ఫిలప్ చేసుకుని మీరు నోటరైజ్ చేసుకుని దాన్ని యూస్ చేసుకోవచ్చు.
అయితే ఈ ఫార్మేట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్లోని నేమ్ చేంజ్ పబ్లిష్ చేయడానికి పనికొచ్చే ఫార్మేట్ ఇది. మీరు ఇంకెక్కడికైనా యూస్ చేసుకోవాలంటే మీరు దాని ప్రకారం కస్టమైజ్ చేసుకోవాలి. ఈ వీడియో అంతా చూసిన చాలా చాలా ధన్యవాదాలు. ఒకవేళ మీరు కానీ మీరు మీ నేమ్ చేంజ్ చేసుకుందాం అనుకున్నా, సర్నేమ్ చేంజ్ చేద్దాం అనుకున్నా, రిలీజన్ చేంజ్ చేద్దాం అనుకున్నా, జెండర్ చేంజ్ చేద్దాం అనుకున్నా, అంటే ఇటువంటి ఏ పనులైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా gazette ద్వారా, సెంట్రల్ gazette ద్వారా చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, ఎందుకంటే ఇది all states and out of India కూడా వ్యాలిడ్. సో ఇటువంటి ప్రాసెస్ అని చేసుకుందామంటే మీరు నా సేవలు తీసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చుని నా ఆన్లైన్ వీడియోస్ ద్వారా, కస్టమైజ్డ్ మెసేజెస్ ద్వారా, ఆన్ ఫోన్ కన్సల్టెన్సీ ద్వారా మీరు ఇంట్లో కూర్చుని Government of India gazette publish చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ మీ స్పెసిఫిక్ కేసు ఉంది, నాతో కాంటాక్ట్ చేయాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో క్యాలెండర్ లింక్ ఇచ్చాను. మీరు టైం బుక్ చేసుకుని మీరు నాతో మాట్లాడవచ్చు. వీడియో అంతా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నమస్కారం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా సెలవేయండి. జై హింద్.